నీ పేరేంటి తాతయ్య?
సత్యనారాయణ అండి.
సత్యనారాయణ గారా?
వరద సత్యనారాయణ.
ఏం తాత మీరు అక్కడ బాత్రూంలో ఉంటున్నారు?
అయితే నాకు ఎవరి దారి లేదండి, ఇక్కడికి వచ్చేసాను.
అంటే దారి లేదంటే మీకు పెళ్ళి అయిందా?
అయ్యిందండి, వదిలేశారు వదిలేశారండి.
తను వదిలేసింది. ఏం తాత
ఏంటంటే ఇల్లారకం వచ్చామన్నారండి.
ఇల్లరకం రమ్మన్నారు?
ఇల్లారకం వచ్చామంటే నేను రాను, తల్లిని వదిలిపెట్టి రాలేదు.
ఓకే.
తల్లి చనిపోయింది
ఎన్నాళ్ళు అయింది అమ్మ చనిపోయి?
మొన్న ఎలక్షన్లో అండి.
మొన్న చనిపోయారు. అంతవరకు తల్లితోనే ఉన్నారు. పిల్లలు ఉన్నారా మీకు?
ఏమి లేదు.
మీకు ఎదురుగానే ఉన్నారు కదా తాతయ్య, సత్యనారాయణ తాతయ్య.
అవునండి.
ఎందుకు ఆయన బాత్రూంలో ఉంటున్నారు అట్లా?
తనకి ఉండటానికి హౌస్ లేదు మేడం. భార్య కానీ పిల్లలు కానీ ఎవరు లేరండి.
అసలు ఏంటి తన పరిస్థితి ఏంటి?
వాన వచ్చినా ఎండ కాసినా ఎవరు జార తీసే వాళ్ళు కూడా ఎవరు లేరు మేడం.
అదేలేండి.
ఇంకా అతనే వండుకొని ఉంటున్నాడు.
తమ్ముడు ఎవరో ఉన్నారని అంటున్నారు, సొంత తమ్ముడేనా?
అక్కడ ఉంది మేడం హౌసు, వాళ్ళు రానివ్వరండి.
రాను అంటే జాగా ఎవరిది, ఈందా ఇద్దరిది?
వాళ్ళది అంటే కలిపే ఉండొచ్చు, కానీ వాళ్ళు ఉంటున్నారు ఫ్యామిలీ, భర్త భార్యలు. ఇతనేమో ఇంక ఇలా విడిగా ఉంటున్నాడండి.
మరి ఇప్పుడు స్కూల్స్ వచ్చేసాయి అనుకో, తర్వాత ఓపెన్ అయిపోతే తర్వాత మళ్ళీ నువ్వు ఎక్కడికి వెళ్తావు?
ఏముంది
ఏమన్నా ఏమో అంటే ఇప్పుడు నీకు అక్కడ ప్లేస్ ఉంది కదా, అక్కడ నువ్వు ఎందుకు గుడిసేసుకుని ఉండొచ్చు కదా, నీ సొంత జాగా ఉంది కదా.
ఉంటే ఇక ఆధారం ఏం లేదు కదా నాకు,
ఆధారానికి గుడిసెకి గుడిసె ఏదో ఒకటి బ్రతిమలాడి ఎలాగోలాగా గుడిసె వేసుకుంటే నీ గూట్లో నువ్వు ఉంటావు కదా. ఊర్లో ఎవరినో నలుగురు ఐదుగురిని హెల్ప్ అడిగి ఒక చిన్న గుడిసెలాగా ఒక చిన్న రూము, ఆ బాత్రూమ్ అంత రూమే వేసుకుంటే నీవు ఉండడానికి బాగుంటుంది కదా. ఎందుకు అలా చేసుకోలేకపోయావు?
ఎవరు పట్టించుకుంటుంది?
ఎవరు పట్టించుకోరు మనల్ని, ఎవరు పట్టించుకోరు, మనకు మనమే పట్టించుకోవాలి తాత. ఎవరికి ఏం అవసరం చెప్పు, ఎవరికి ఉండాల్సిన ఫ్యామిలీలు వాళ్ళకి ఉంటాయి. కాకపోతే మనం వెళ్ళి మాట్లాడుకోవాలి, మమ్మల్ని కొంచెం చూడండి అని. చాలా దారుణం బాత్రూంలో అలా వండుకొని తినడం అంటే. ఇంకా ఆయన అలా అలవాటు పడిపోయాడు కాబట్టి.
అవును,
మామూలుగా అయితే ఎవరు ఉంటామండి, ఒక రెండు నిమిషాలు కూడా అందులో ఉంటేనే ఉండబు అంటే పైన
అవును మేడం.
అదే అట్మాస్ఫియర్ అంత వేరే.
వేడి బాత్రూము అనగానే మనం నార్మల్గానే అటు సైడ్ వెళ్ళడానికి ఇష్టపడతాం. సత్యనారాయణ తాతయ్య, తమ్ముడు ఉన్న ప్లేస్లోనే నువ్వు ఉండాలి తాతయ్య. ఆయనకే సరిపోదని నువ్వే చెప్పిస్తే ఇంకా తమ్ముడు ఏం ఉండేస్తారు చెప్పండి?
ఇంకేముందని ఇరికైపోతుంది.
ఇరుకులోనే ఇరుకు, మరి కుటుంబం కదా, ఇరుకైతే ఏముంది. తినేటప్పుడు తిండి పోనీ భోజనాలు పంపిస్తారు ఎప్పుడైనా?
లేదండి.
ఇరవై ఐదు కేజీలు బియ్యం అవి.
ఇదిగో కొబ్బరి నూనె చేసా, మంచి నూనె, కారం పౌడర్
తాతయ్య అవన్నీ నిత్యావసర సరుకులు, జాగ్రత్తగా వాడుకో. కుక్కలు అవి డోర్ కూడా లేనట్టుంది కదా, జాగ్రత్తగా చూసుకో మరి.
తీసుకో, బట్టలు తీసుకో, అదిగో తీసుకో, దుప్పటి తీసుకో.
దుప్పటే వచ్చేది శీతాకాలం కదా,
ఖర్చులకి
నీకు ఖర్చులకి.
ఏంటి
ఆయన పడుకోవడానికి సరిపడినంత రూము నాకు ప్లేస్ చూపిస్తే నేను వన్ మంత్లోనే ఆయనకి గృహప్రవేశం చేసి లోపల పెట్టేద్దాం.
మరి?
ఓకేనా తాత? నేను వెళ్ళిరానా? బాయ్.